రెవరెండ్ అనేటువంటి పదం కూడా కొంతమందికి అవగాహన లేక రెవరెండ్ అంటే పూజనీయుడు కదా, మనుషులు ఎట్లా పెట్టుకుంటారని కూడా అంటూ ఉంటారు. కానీ యాక్చువల్గా రెవరెండ్ అనే పదానికి కూడా రెండు మీనింగ్స్ ఉన్నాయి. రెవరెండ్ అనే పదాన్ని దేవునికి ఉపయోగిస్తే, దేవునితో కలిపి మాట్లాడితే గాడ్ is reverend, అలాగనే his name is holy and reverend is his name అని మనం అంటే దేవుని నామం పరిశుద్ధమైనది, పూజింపదగినది అని మనం మాట్లాడితే దేవునికి అప్లై చేస్తే పూజ్యనీయమైన అనే మీనింగ్ వస్తుంది. కానీ రెవరెన్స్ అనేటువంటి ఆంగ్ల పదానికి ఉన్న మరొక అర్థమే అత్యంత గౌరవనీయులు అనే మీనింగ్. సమాజంలో ఒకరి సీనియారిటీని బట్టి వారిని అత్యంత గౌరవ పాత్రులుగా మనము వారిని, ఇప్పుడు ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రి ఉన్నాడు. అందరిలో ఎక్కువగా ఎవరిని గౌరవిస్తాం ఇన్ జనరల్ చెప్పండి? ఎమ్మెల్యేలా, మంత్రులా, ముఖ్యమంత్రి? అందరూ గౌరవనీయులే, కానీ అత్యంత గౌరవనీయుడిగా ఎవరిని మనం అక్కడ గౌరవిస్తాం? ముఖ్యమంత్రి గారిని. అలాగనే ఎక్కడైనా మనం ఉన్నప్పుడు అత్యంత గౌరవనీయులను the most reverend పర్సన్గా అతన్ని గౌరవిస్తారు. రెవరెండ్ అనగానే ఇదేదో ఒక అనకూడని పదము, ఇదేదో అనేటువంటి ఆలోచనతో కూడా ఉండకూడదు. ఇవన్నీ అవగాహన లేకోకుండా చెప్పేటువంటి మాటలు, అవగాహన లేకోకుండా మనము కూడా దాన్ని పలికే ఒక భాష్యం అవుతుంది. అలా నవ్వుల పాలు మనం కాకూడదని చెబుతున్నాను.